ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు. Asian E N T and laser treatment.
ఇక్కడున్న కరీంనగర్ ఎంపీ మహానుభావుడు, ఆయననైతే ఇంకో రెండు అడుగులు ముంగటికేసిండు. దేవుడు అన్నా దేవుడు మోడీ అంటాడు. ఎవనికి దేవుడు అయ్యా? ఎక్కడ దేవుడు? ఎవనికి దేవుడు? ఎందుకు దేవుడు? ఎట్ల దేవుడు? చెప్పు జరా. రెండు వేల పద్నాలుగులో బడాబాయ్ బడాబాయ్ నరేంద్ర మోడీ జబర్దస్త్ మోసం చేసిండు. రెండు వేల ఇరవై మూడులో చోటాబాయ్ రేవంత్ రెడ్డి అంతకంటే ఇంకో రెండు అడుగులు ముంగటికేసి ఇంకా పెద్ద మోసం చేసిండు. బడాబాయ్ ఏమన్నాడు అన్నాడు, ఆప్ సబ్ లోగ్ జన్ ధన్ ఖాతా ఖోలో మే ధన్ ధన్ పంద్రా లాక్ డాల్ దేతో అన్నాడు. వచ్చినాయి అవనికన్నా పంద్రా లాక్ దేశంలో? చెవులో మంచిగా పువ్వు పెట్టిండు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు వచ్చినాయా? రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు రెండు వేల ఇరవై రెండు కల్లా అయ్యిందా? రైతుల ఆదాయం డబల్ అన్నాడు, కష్టాలు డబల్ చేసిండు. తర్వాత బుల్లెట్ రైళ్లు ఉరికిస్తా అన్నాడు, దేశమంతా బుల్లెట్ రైళ్లు ఉరికిస్తా రెండు వేల ఇరవై రెండు కన్నా అన్నాడు. అయిందా? ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తా అన్నాడు, అయిందా? చెప్పుకుంటూ పోతే శాంతాడంత లిస్ట్ ఉంది. మస్తు ఫేకిండు, ఫేకి ఫేకి మొత్తానికి రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయిండు. బడాబాయ్ ఆ మోసం చేసిండు. చోటాబాయ్ ఇక్కడ రేవంత్ రెడ్డి రెండు వేల ఇరవై మూడులో మనం చెప్తూనే ఉన్నాం, మానకొండూరులకు చెప్పినాం, సిరిసిల్లోకి చెప్పినాం, సిల్కకు చెప్పినట్టు చెప్పినాం, తినే పల్లెంలా అన్నంలా మన్ను పోసుకోకరి దండం పెడతామని చెప్పినాం. ఇన్లే పోసుకున్నారు. ఏమైంది ఇప్పుడు అంటాను పోతా అంటే ఊళ్ళల్లో ఇక ఎంత పని చేస్తే పాలిచ్చే బర్రె నిడిచిపెట్టి ఆయన పొడిచే దున్నపోతుంది తెచ్చుకున్నాం, ఎంత పని అయిపోయాయని చెప్పి ఇప్పుడు నెత్తి కొట్టుకుంటా ఉన్నారు. వాస్తవమా కాదా మీకే తెలుసు నాకంటే బాగా. వాస్తవమేనా? నాకు తెలిసి అయితే రేపు కరీంనగర్ పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఓట్లేసే పరిస్థితి లేదు, ఇది పక్కా. ఎట్లాగో ఓట్లు పడాయని చెప్పి వాళ్ళు డమ్మీ క్యాండిడేట్ని తెచ్చిపెట్టుకున్నారు పాపం. నిన్న నాకేమనిపించింది తెలుసా, నా క్యాండిడేట్ని చూస్తే ఆయనను అమ్మతోడు చెప్తున్నా, అల్గునూరు చౌరస్తాల ఎవరన్నా తీసుకొచ్చి కాంగ్రెస్ కండువా లేకుండా అల్గునూరు చౌరస్తాల కాంగ్రెస్ క్యాండిడేట్ నిలబడితే ఎవడన్నా ఒక్కడన్నా గుర్తుపడతాడా? పాపం ఎవడో బస్సు కోసం ఎదురు చూస్తున్నా అనుకుంటారు తప్ప ఆడెవడో ఎవరికి తెలియదు ప్రపంచంలో. ఎవడరా అయ్యా అంటే ఏమో. అరే మన దగ్గర మంచి మంచి వాళ్ళు ఉండే కాంగ్రెస్ వాళ్ళు క్యాండిడేట్లు. పక్కకు ప్రవీణ్ రెడ్డి ఉండే హుస్నాబాద్లో, పాపం మాజీ ఎమ్మెల్యే, అంతో ఇంతో కొద్దిగా ముఖం తెలివి ఉన్నాడు, మంచోడు ప్రవీణ్ రెడ్డి, ఆయనను మూల కూర్చోబెట్టిండు. జీవన్ రెడ్డి సాబు ఉండే మాజీ మంత్రి, కొద్దిగా మంచోడు, ఆయనను కూడా ఆయనతో కరీంనగర్లో పోటీ చేస్తా అంటే బల్మిటి గుంజుకపోయి నిజామాబాద్లో పెట్టిరు. అంటే ఏంది వీళ్ళ ఉద్దేశం?
కరీంనగర్లో కాంగ్రెస్ వాడు గట్టోడైతే మనం గెలుస్తాము పక్కా అనే విషయం వాళ్ళకు కూడా ఎరికే. అందుకే ఓ డమ్మీగాన్ని పెట్టి రేవంత్ రెడ్డి బండి సంజయ్ అండర్స్టాండింగ్లా బండి సంజయ్కి ఏమైనా ఓట్లు పడతాయేమో అనేది వాళ్ళ చిల్లర ఆలోచన, చిల్లర ప్రయత్నం. అందుకే సోదరులారా, మిమ్మల్ని నేను కోరేది ఒకటే, ఈ డమ్మీ క్యాండిడేట్ కాని సంగతి ఊరూరికి చెప్పవలసిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ పోయేటట్టు తీర్పేయవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. కరీంనగర్ నియోజకవర్గంలో కరీంనగర్ ప్రజల చైతన్యాన్ని, మన ఆలోచనను తక్కువ అంచనా ఇస్తున్న కాంగ్రెస్ పార్టీకి మూతి మీద అన్నట్టు సమాధానం చెప్పవలసిన బాధ్యత మన మీదనే ఉన్నది. తప్పకుండా యాద్ చేయాలి, అడగాలి. చోటాబాయి చెప్పిండు కదా, రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు ఆడబిడ్డలకు, ఇచ్చిండా? ఇచ్చిండా? మీకు కవ్వంపల్లి సత్యనారాయణ స్పెషల్గా ఇచ్చిండు ఏమన్నా? నాలుగు వేలు ఇచ్చిండా ముసలోళ్లకు? పెద్ద మనుషులకు కేసీఆర్ ఒక్కరికే ఇస్తాండు, నేను ఇద్దరికి ఇస్తా అన్నాడు. ముసలవ్వకి ఇస్తా, ముసలయ్యకి ఇస్తా, నరికిండు కదా, ఇచ్చిండా? ఐదు వందల బోనస్ వచ్చిందా? బోగస్ అయిపోయిందా? రెండు లక్షల రుణమాఫీ వచ్చిందా? స్కూటీలు వచ్చినాయా? మరి ఏమొచ్చింది? ఎందుకు వేయాలి కాంగ్రెస్ ఓటు? ఏం చేసిండి ముఖ్యమంత్రి మూడున్నర నాలుగు నెలల నుంచి? ఏం లేదు, ఒకటే పని, చిల్లర మాటలు ఉద్దర పనులు, చిల్లర మాటలు ఉద్దర పనులు. చిల్లర మాటలు అంటే ఎట్లుంటాయంటే, సెక్రటేరియట్ పోయిండు, పోయినాక ఎట్లా ఎంత గంభీరంగా ఉండాలి ముఖ్యమంత్రి అంటాడు. పోయిండు, పోయి ఏమంటాడు, ఇకిలిచ్చుకుంటా హిహి అనుకుంటా, నేను ఈడాళ్ళు అంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చిన ఖాళీ కుండలు ఉన్నాయంటాడు. నాకు తెలియక అడుగుతా, గడ్డపారలు పట్టుకొని, తట్టపారలు పట్టుకొని, నెత్తి మీద తువాలు కప్పుకొని దొంగరాత్రి ఎవడు తిరుగుతాడే లంక బిందెల కోసం? ఎవరు? పాడుబడ్డ గడీలల్లో, పాడుబడ్డ గుడులల్లో ఎవడు తిరుగుతాడో లగాయించి చెప్పాలి. మరి ఇక రేవంత్ రెడ్డి ఇదివరకు ఏం పని చేస్తున్నాడో నాకే తెలియదు, కానీ లంకె బిందెలు కావన్నాడు ఆయనకు. లంక బిందెలు ముఖ్యమంత్రి కూడా లంకె బిందెల కోసం తిరుగుతాడే. ఇంకా ఎంత గలీజు మాటలు. నా కొడుకుల్లారా కత్తిరిస్తా, జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా, మెడల పేగులు వేసుకుంటా. అరే నువ్వేమైనా బోటి కొట్టేటోని వారా, నాకు అర్థం కాదు. మెడల పేగులు వేసుకొని తిరిగేటందుకు నాకు అర్థమే కాదు. జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా. నాకు ఇక్కడికి వచ్చేటప్పుడు మా జగదీష్ రెడ్డి అన్న ఫోన్ చేసిండు, మా సూర్యాపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి. నిన్న మొన్న ఏమైందట అంటే, అక్కడ సూర్యాపేటలో బస్సు, ఇక ఫ్రీ బస్సు బాగా రష్ ఉంటుంది కదా, అందులో జేబులు కొట్టుడు కూడా చాలా అయిందట. ఆయనతో ఏమైంది, సూర్యాపేటలో గిట్టనే ఒకళ్ళు జేబులు కొట్టేస్తే వాళ్ళు ఒక పిల్లగాన్ని పట్టుకొని వాడిని పోలీసులకు అప్పచెప్పింది. పోలీసు వాళ్ళు ఆయన రెండు చంపితే కూడా వాని దగ్గర ఏం దొరకలే, వాని మీద పర్సు లేదు, పైసలు లేవు, ఏం లేవు. దవడమికలు రెండు చంపితే కూడా ఏం దొరకలే. ఆఖరికి జేబులకి వెళ్ళి మాత్రం కత్తెరెళ్ళింది. వాడిని అడిగిరట, మరి నువ్వు జేబు దొంగ కాకపోతే కత్తెర ఎందుకు పెట్టుకున్నావు అని. అవు సార్ నన్ను అడుగుతున్నావు, మరి రేవంత్ రెడ్డిని అడుగుపో, ఆయన ఎందుకు పట్టుకు తిరుగుతుండో.
గిట్లున్నది కథ ముఖ్యమంత్రి. ఇక మన కర్మ కాకపోతే గిన్నె మన ముఖ్యమంత్రి ఆయన మాట్లాడే మాటలు దౌర్భాగ్యానికి మనం వినాలి. ఏం మాటలే అవి నాకు అర్థం కాదు. డెబ్బై ఏండ్ల వయసున్న కేసీఆర్ను పట్టుకొని పద్నాలుగేండ్లు పోరాడి తెలంగాణ తెచ్చిన నాయకుడు, తెలంగాణ సాధకుడు, కలలో కూడా ఊహించని విధంగా అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన నాయకుడిని పట్టుకొని ఆయన మాట్లాడే మాటలు వింటలేరా మీరు? చూస్తలేరా? మనసు గాయపడతలేదా? బాధ అనిపిస్తలేదా? నాలుగున్నర నెలల్లో ఎన్ని సందర్భాలలో అనిపించింది, అయ్యో మన ప్రభుత్వం పోకపోతే బాగుండు, ఇంకొద్దిగా కష్టపడితే మా రసమై గెలుస్తుండే కదా అనిపించిందా? అనిపించిన వాళ్ళు సరే గట్టిగా సపోర్ట్లు కొట్టరు చూద్దాం. అప్పుడు అనిపించలే, ఇప్పుడు అనిపించింది, అది బాధ. అప్పుడేమో అనిపించలే చక్కగా. ఒక్క మాట చెప్తా, మీరు ఇది ఒక్కటి నేను మనసుకి ఎక్కించుకోండి. ఎంత తేడా అయింది మన కాళ్ళ కాంగ్రెస్ వాళ్ళకు? వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అంటే ఎంత? వందల పద్దెనిమిది ఓట్లు. వెయ్యిల వందల పద్దెనిమిది కాదు, వందల ఒకటి పాయింట్ ఎనిమిది ఓట్లు, వెయ్యిల పద్దెనిమిది ఓట్లు. వెయ్యి అంటే ఒక బూత్. ఒక బూత్లో మీరు పద్దెనిమిది ఇరవై ఓట్లు ఎక్కువ వేపిస్తే ఇవాళ మన గవర్నమెంటే ఉంటుంది. మన లాపర్వా. మనం నిజంగా చెప్పాలంటే ప్రజలు ఓడగొట్టలే, మనం ప్రజలు ఓడగొట్టలే, మనది మనమే ఓడించుకున్నాం. ఇది పక్కా.